సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం పోల్కంపల్లి గ్రామంలో బి.ఆర్.ఎస్ అభ్యర్థి శివప్పగారి వీరన్న వార్డు మెంబర్ల అభ్యర్థులతో స్థానిక నాయకులతో కలిసి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించి బుధేర గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ అభ్యర్థిగా వార్డు మెంబర్ల అభ్యర్థులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, యువకులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈనాడు ఈనాడు
లేకపోతే రెండు చేతులు పట్టుకొని చెకింగ్.
అది కింద అట్లా.
గ్రామం పోల్కంపల్లి, అది శివప్ప గారి వీరన్న సర్పంచ్ క్యాండిడేట్గా నేను ఆ ప్రపోజల్ చేసారు నాకు, కాబట్టి నేను నామినేషన్ దాఖలు చేసిన. మీరంతా ప్రజలందరూ మా ఊరు వాళ్ళందరూ సహకరిస్తే ఇంకా ఏ అభివృద్ధి ఊరికి ఏ ఏ అభివృద్ధి చేయాలన్నా కానీ నేను చేయగలుగుతా. ఎందుకంటే అందరి సపోర్ట్ నాకు ఉండాలి. అందుకోసం అందరు కలిసి నాకు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి నేను ఎలక్షన్ లోపల నిలవడానికి సిద్ధమైన. కాబట్టి అందరూ ఇప్పుడు పేరు పేరున ప్రతి ఒక్కరి పేరు అన్నదలుచుకోరు. అందరు అందరూ మా పార్టీ తరపు నుంచి ఎంతమంది నా కాన్విషయం చేస్తారో వాళ్ళని ఇక ముందు కూడా మనం గెలిపించే ప్రయత్నం చేయాలని నేను కోరుచున్నాను.
గ్రామ గ్రామస్తులు.
గ్రామాభివృద్ధి కొరకు పాటు పడతాను అని చెప్తున్నా అని అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా ప్రసంగం ముగిస్తున్నా. ఇట్లు శివప్ప గారి వీరన్న నామ్టెడ్.
ఓకే.
అట్లా.